కొంతమంది ఎలాగానంటే కాసేపు ఏదైనా చేసి ఒక పది నిమిషాల పాటు దేవుడి దగ్గర కాస్త అన్ని విషయాల్ని వదిలేసి కాస్త భగవంతుడి మీద మన మనస్సుని పెట్టుకొని ఒక పది నిమిషాలు కూర్చోవాలి అని కూర్చుంటారు. ఒక ఐదు ఒక రెండు నిమిషాలు అవ్వగానే పక్కన ఎవరో మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడడం మొదలెడతారు. వీడికి తెలియకుండానే వీడి మనస్సు అటువైపు వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎవరో వచ్చారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఏమంటున్నారు, వాడేదో ఇలా అంటున్నాడు అలా అంటున్నాడు అనేదో వెళ్ళిపోతుంది ఒక మనస్సు. అందుకే భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు అనంటే అస అచం అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అంటాడు కృష్ణ పరమాత్మ. అంటే దీని అర్థం ఏమిటి? ఈయన అడుగుతాడు, అర్జునుడు అడుగుతాడు, చంచలం హి మనః కృష్ణ, ఈ మనస్సు అనేది చాలా చంచలంగా ఉంటుంది కదా, నువ్వు చెప్తున్న విషయాలన్నీ మాకు అర్థమవుతున్నాయి, కానీ ఆ మనస్సును నిగ్రహించుకోలేకపోతున్నాను నేను, నన్నేం చేయమంటావు అని అర్జునుడు అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు చెప్పింది నిజమేరా, ఎందుకంటే మనస్సు అనేది చంచలంగా ఉంటుంది, ఇందులో ఏమాత్రం అసంశయం, ఇందులో ఏమాత్రం సంశయం లేదు. మనో దుర్నిగ్రహం చలం, ఈ మనస్సును నియంత్రించడం అనేది చాలా కష్టం, ఎందుకంటే ఇది చంచలంగా అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. కానీ దాన్ని అలాగే వదిలేయటం అనేది మంచిది కాదు, అలాగే వదిలేయకూడదు, అలాగనే దాని ఊరికే అలా వదిలేయకూడదు. ఇక్కడ ఇది చేయడం అనేది కష్టమే, ఇది ఇది దీన్ని చేయడం అనేది కొంచెం కష్టం కావచ్చు, కానీ ఇది అసాధ్యమేమీ కాదు, ఇది కష్టసాధ్యం మాత్రం. అంటే కష్టపడితే జరిగే పని అనేది మాత్రమే తప్ప ఇది అసాధ్యమైనటువంటి పని కాదు. ఎందుకంటే